గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లో తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి my dear friends. So ఈ వీడియోలో జీపీఓ ఏదైతే vro vRA వ్యవస్థ ఉన్నదో, సో దీనికి సంబంధించినటువంటి ఉద్యోగ యొక్క ఖాళీలు ఎన్ని ఉన్నాయి, ఏ ఏ డిస్టిక్లో ఎన్నెన్ని వేకెన్సీస్ ఉన్నాయి, అదేవిధంగా దానికి సంబంధించినటువంటి సిలబస్ ఏ విధంగా ఉంటుంది, అర్హత ఏ విధంగా ఉంటాయి, సో ఆయా యొక్క మొత్తం పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం my dear friends. So వీడియోలో తెలుసుకునే ముందు ఇంకా మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో వీడియోను ఎవరు స్కిప్ చేయకుండా మంచిగా చూడండి సార్. ఇక్కడ గ్రామ పరిపాలనా అధికారులకు పరీక్ష అనేసి ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో 10,956 విఆర్ఓ పోస్టులు మంజూరు చేశాం. ప్రభుత్వం వివిధ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న విఆర్ఓ విఆర్ఏలకు ఏ పోస్టులో నియమించాలని ఇంటర్ అర్హతలు ఇక్కడ చూడొచ్చు సార్. చాలామంది అడుగుతున్నారు కామెంట్లో, సార్ డిగ్రీ ఉంటుందా లేకపోతే ఇంటర్ ఉంటుందా అంటే ఇంటర్ అర్హతే ఉంటుంది. రాత పరీక్షకు 2-3 రోజులు నోటిఫికేషన్ ఇస్తామనేసి. సో అర్హత ఉన్నవారు 6,000 మందికి వరకు ఉంటారు. వారిలో ఉత్తీర్ణ సాధించిన వారికి సర్దుబాటు చేస్తాం. మిగిలిన పోస్టులు ఏదైతే ఉన్నాయో ఈ 6,000 కాకుండా మిగిలిన 4,000 నుంచి 5,000 పోస్టులు ఏదైతే ఉన్నాయో డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేస్తారనేసి ఇవ్వడం జరిగింది. సో మార్చి 31 తర్వాత పొడిగించే యోచన ప్రభుత్వానికి లేదు అనేసి చెప్పడం జరిగింది. సో మనకు మార్చ్ 31 కల్లా ఈ యొక్క రావడం జరుగుతుందండి. సో దీనికి సంబంధించినటువంటి ఎక్స్పెక్టెడ్ జిల్లాల వారీగా వేకెన్సీస్ ఎన్ని ఉండబోతున్నాయి. సో ఈ వేకెన్సీస్ అనేది ఏంటి సార్ అంటే కేవలం అంచనా మాత్రమే. సో ఇది మాత్రం ప్రామాణిక కాదు. తర్వాత మనకు నోటిఫికేషన్లో వస్తారు. జస్ట్ ఇంత ఉంటుంది అనేసి మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నామండి. ఇక్కడ చూడొచ్చు సార్, హైదరాబాద్ డిస్టిక్లో చూసుకున్నట్లయితే 30 నుంచి 50 ఉండే అవకాశం ఎక్కువ కనబడుతుంది. మేడ్చల్లో 50 నుంచి 100, వరంగల్లో 60 నుంచి 100, హన్మకొండలో 70 నుంచి 100, రాజన్న సిరిసిల్ల 70 నుంచి 100, జనగామలో 80 నుంచి 100, జోగులాంబ గద్వాలలో 80 నుంచి 100, ములుగులో 80 నుంచి 90, నాగర్ కర్నూలులో 80 నుంచి 90, భద్రాద్రి కొత్తగూడెంలో చూసుకున్నట్లయితే 100 నుంచి 120. నెక్స్ట్ ఇక్కడ చూడొచ్చు సార్, ఖమ్మం జిల్లాలో కనుక చూసుకున్నట్లయితే 100 నుంచి 150 మధ్య, మెదక్లో కనుక చూసుకున్నట్లయితే 100 నుంచి 150, మంచిర్యాల 80 నుంచి 100 మధ్య ఉంటుంది. కొమురం భీం 70 నుంచి 80 మధ్య, నిర్మల్లో కనుక చూసుకున్నట్లయితే 80 నుంచి 90, అండ్ సిద్దిపేట కనుక చూసుకున్నట్లయితే 90 నుంచి 100, కరీంనగర్లో కనుక చూసుకున్నట్లయితే 100 నుంచి 120, పెద్దపల్లిలో చూసుకున్నట్లయితే 80 నుంచి 110, అండ్ జయశంకర్ భూపాలపల్లిలో 100 నుంచి 120, అండ్ వనపర్తి జిల్లాల్లో కనుక చూసుకున్నట్లయితే 80 నుంచి 100, అండ్ సూర్యాపేట జిల్లాలో కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ మనకు సూర్యాపేట జిల్లా, నారాయణపేట జిల్లాలో ఇక్కడ 100 మధ్య, 80 నుంచి 100 మధ్య ఉండే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ చూడొచ్చు సార్, నిర్మల్ జిల్లాలో కనుక చూసుకున్నట్లయితే, నిర్మల్లో కనుక చూసుకున్నట్లయితే మనకు ఎక్కువగా 80 నుంచి 90 మధ్య ఉండే అవకాశం ఉంటుంది. సిద్దిపేటలో 90 నుంచి 100, కరీంనగర్లో కూడా 100 నుంచి 120, పెద్దపల్లిలో 80 నుంచి 110, జయశంకర్ భూపాలపల్లిలో 100 నుంచి 120, వనపర్తిలో 80 నుంచి 100, నారాయణపేటలో ఇక్కడ 70 నుంచి 100, నిజామాబాద్లో 100 నుంచి 120, కామారెడ్డి 100 నుంచి 120 ఉండే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ వికారాబాద్లో కనుక చూసుకున్నట్లయితే 80 నుంచి 90 అండ్ ఆదిలాబాద్లో 80 నుంచి 100, నల్గొండలో కనుక చూసుకున్నట్లయితే 100 నుంచి 180 మధ్య ఉండే అవకాశం ఉంటుంది. రంగారెడ్డిలో కనుక చూసుకున్నట్లయితే 100 నుంచి 180. నెక్స్ట్ సంగారెడ్డి 120 నుంచి 150 ఉండే అవకాశం ఉంటుంది. అండ్ మహబూబాబాద్లో కనుక చూసుకున్నట్లయితే 80 నుంచి 100, జగిత్యాల కనుక చూసుకున్నట్లయితే 100 నుంచి 120, సూర్యాపేటలో కనుక చూసుకున్నట్లయితే 100 నుంచి 120, మహబూబ్ నగర్లో కనుక చూసుకున్నట్లయితే 130 నుంచి 150, యాదాద్రి భువనగిరిలో 130 నుంచి 150. ఇదన్నీ కూడా మనకు డిస్టిక్ వైజ్గా వివిధ ఎక్స్పెక్టెడ్ ఇంత ఉండబోతుంది అనేసి ఒక అంచనా మాత్రమే అండి. సో మళ్ళీ గమనించగలరు. తర్వాత మనకు నోటిఫికేషన్లో అఫీషియల్గా ఇస్తారు. సో ఇంత ఉంటుంది అనేసి ఎక్స్పెక్ట్ చేస్తున్నాం అన్నమాట. దీనికి సంబంధించినటువంటి అర్హత అండ్ సిలబస్ ఏముంటుందంటే అర్హత ఇంటర్ ఉంటుంది. సిలబస్ కనుక చూసుకున్నట్లయితే సార్ ఇక్కడ మనకు general studies and secretariat ability ఉంటుంది. అంటే రీజనింగ్ అండ్ జనరల్ నాలెడ్జ్ ఉంటుంది అనమాట. ఇక్కడ జనరల్ నాలెడ్జ్ మొత్తం 19 టాపిక్స్ మీద ఉంటుంది. అండ్ సెక్రటేరియల్ ఎబిలిటీ అంటే రీజనింగ్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ చూసుకుంటే బేసిక్ ఇంగ్లీష్ కూడా ఉంటుంది, mental ability, logical reasoning, numerical ability, arithmetical ability. So ఇది మాట మొత్తం 150 మార్కులకు ఎగ్జామ్ ఉంటుంది. ఈ తర్వాత హైయెస్ట్ ఎవరికి వస్తారో ఆయా డిస్టిక్ల బట్టి ఆయా కేటగిరీల పోస్టుల బట్టి తీయడం జరుగుతుంది. ఇది ఓవరాల్గా ఏదైతే vRO ఉన్నదో దానికి సంబంధించినటువంటి వేకెన్సీస్ డీటెయిల్స్ అండ్ సిలబస్ సంబంధించినటువంటి విషయం అండి. ఇంకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.